సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇది ఏం చెట్టు అండి? రేగు చెట్టు ఇది నాటులాగా కాదనిపిస్తుంది.
ఇవి గంగరేగికాయలు.
గంగరేగికాయలు అంటారు ఇవి.
చాలా పెద్దవి అవుతాయి ఇవి, నిమ్మకాయలు అంతంత అవుతాయి. ఇది ఒక రుచి అన్నమాట. పూర్తి స్వీట్ ఉండదు, పూర్తిగా పులుపు ఉండదు, అదో రకమైన టేస్ట్ ఉంటుంది, రుచి ఉంటుంది. ఎన్ని తిన్నా కానీ మనకి అనారోగ్యం అనిపించదు. ఈ చెట్టు వేసి 6-7 ఏళ్ళు అయింది. ఇది సంవత్సరానికి ఒకసారి కాస్తుంది. ఇప్పుడు పూత పిందికి వచ్చింది. గంగరేగికాయలు ఇవి బాగా ఇంతంత కాయలు అవుతాయి, ఇంతంత కాయలు అవుతాయి, పెద్దవి అవుతాయి, రంగు వస్తాయి బాగా.
పెద్ద అయితే అంటారు.
కొంచెం పూర్తిగా పసుపు రంగు రావు కానీ అవి తెలిసిపోయింది. మా సంవత్సరం చూస్తుంటాం కాబట్టి ఏ రంగు పంటకు వచ్చే రంగు అనేది మాకు అర్థమైద్ది. ఆ రంగులో వచ్చినప్పుడు కోసుకుంటాము.
ఇప్పుడు ఎన్నాళ్ళకి వస్తాయి అంటారు పంటకి?
ఇవి వచ్చేసరికి ఇంకా డిసెంబర్ ఆఖరి అయింది, జనవరి అయింది. కొద్దిగా ఎండలు వస్తేనే ఎక్కువ వచ్చేది. ఈసారి ఏదో కొంచెం ముందు వచ్చినట్టుంది. అంతకన్నా ముందు సీజన్ కాకుండా దిగిన పిందులు కొన్ని ఎండిపోతున్నాయి. ఇవి అన్ సీజన్లో వచ్చిన పిందులు, ఇట్లాంటివి కొన్ని ఎండిపోతున్నాయి. చాలా పిందులు ఉన్నాయి ఇట్లా ఎండిపోయిన పిందులు.
ఎండిపోయిన పిందులు ఉండే.
అవి అన్సీజన్గా వచ్చినవి అన్నమాట. సీజన్లో వచ్చినవి అయితే ఎండవు. ఇవి ఎక్కువగా బాగా ఎండలు ముదిరినాక రావాలి. మరి ఈసారి ఏందో కొంచెం తొందరగానే అక్టోబర్ ఆఖరికే పిందులైనాయి. ఇంకొక నెలన్నా పట్టుద్ది మరి అవి పలకు రావడానికి. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది. ఈ ఒక చెట్టు నేను నర్సరీలో తెచ్చి నాటా, 6-7 సంవత్సరాలు అయింది నాటి. కానీ కాయలు ప్రతి సంవత్సరం బాగానే కాస్తుంది, తింటానే ఉన్నాం ప్రతి సంవత్సరం. కాయలు బాగుంటాయి రుచిగా. కాబట్టి మనకున్న చోట్లో మనం ఇప్పుడు డబ్బులు పెట్టి కొనాలంటే అంత మంచివి దొరకవు. తోటల్లో మరి వ్యాపార రీత్యా పెంచేటివి అవి మందులు కొడతారు బాగా పంట నిలబడటానికి, మరి పండేదానికి పక్వానికి రావడానికి మందులు ఉంటాయి. మనం ఇవి అట్ట కాదుగా, ప్రకృతి సిద్ధంగా కాసిన కాయలు. కాబట్టి మన పొలంలో మనం ఇవాళ ఆరోగ్యానికి అన్ని రకాల పళ్ళు తింటూ ఉన్నారు కాబట్టి తినమంటున్నారు డాక్టర్లు. అందుకని మనకి సపోటకాయలు, మామిడికాయలు, జామకాయలు, రేగికాయలు, సీతాఫలం కాయలు, అరటికాయలు, ఈ విధంగా ఒక 6-7 రకాల పళ్ళు మనకి మనం పండించుకుంటున్నాం. అన్నీ అవి రెండు అవి రెండు అవి రెండు చెట్లు ఉన్నాయి. ఏ సీజన్లో వచ్చే చెట్లు పండ్లు ఆ సీజన్లో కాస్తూ ఉంటాయి. మనం కొనకుండా పండ్లని మార్కెట్కి పోకుండా మనకు పండినవే మనం ఎల్లబుచ్చుకుంటున్నాం, మరి తింటున్నాం, ఆరోగ్యంగా ఉన్నాం. కాబట్టి ఇది చూపించి మీకు తెలియజెప్పేది ఏంటంటే మాకుండా ఆయన గొప్ప చెప్పడం కాదు, మీరు కూడా రకరకాల పండ్లని మీకున్న కొద్దిపాటి చోట్లోనే ఎన్నో కొన్ని పండించుకొని ఆరోగ్యంగా తిని ఉంటారని మనం తెలియజేస్తున్నాను. కాబట్టి ఇది అందరూ పాటిస్తారని తెలియజేస్తున్నాను. Very okay.